Hello friends, welcome to M M updates info channel. Friends friends మనకి తెలంగాణ గవర్నమెంట్ సంబంధించి residential degree college common entrance test నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో డీటెయిల్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైతే కొత్తగా వీడియో చేస్తూ ఉన్నారో so please subscribe our channel friends. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. సో ఫ్రెండ్స్, మనకి క్రోమ్ ఓపెన్ చేసి ఇక్కడ T G R D C enter చేస్తే మనకి ఫస్ట్నే ఓపెన్ అవుతుందన్నమాట ఫ్రెండ్స్. ఇక్కడ ఇది క్లిక్ చేయవలసి ఉంటుందన్నమాట. ఓపెన్ చేస్తే మనకి సైట్ అయితే ఈ విధంగా ఓపెన్ అయిందనమాట. ఇక్కడ మనకి లింక్ అయితే ఇచ్చారనమాట. సో అప్డేట్ ఏంటి ఫ్రెండ్స్, మనకి hall tickets డౌన్లోడ్ చేసుకోవడానికి లింక్ అయితే ప్రొవైడ్ చేశారు రీసెంట్గా. సో మనకి ఎగ్జామ్ వచ్చేసి twenty eighth fourth two thousand twenty four. So మనకి ట్వంటీ ఎయిత్న ఎగ్జామ్ జరుగుతుంది కాబట్టి దానికి సంబంధించిన హాల్ టికెట్ లింక్ అయితే మనకి ఇక్కడ ఇచ్చారనమాట. సో ఇక్కడ ఇచ్చారు కదా, Telangana T G Telangana residential degree college common entrance test two thousand twenty four. So ఇదనమాట, దీనికి సంబంధించిన లింక్ అయితే ఇచ్చారు. ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి. సో లింక్ క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ చూస్తే మనకి ఇక్కడ త్రీ ఆప్షన్స్ ద్వారా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే మనము reference I D, date of birth. So candidate యొక్క రెఫరెన్స్ ఐడి ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. అండ్ క్యాండిడేట్ సంబంధించి డేట్ ఆఫ్ బర్త్ సో ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. క్లిక్ రెండు ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మనం గో ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మనకి హాల్ టికెట్ అనేది ఓపెన్ అయిపోతుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఇంకో ఆప్షన్ ద్వారా కూడా మనము చేసుకోవచ్చు అనమాట. ఇంకోటి వచ్చేసి నేమ్, నేమ్ ద్వారా కూడా మనము హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో క్యాండిడేట్ యొక్క నేమ్ అనేది ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ క్యాండిడేట్ సంబంధించి డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. సో ఈ రెండు ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ గో బటన్ మీద క్లిక్ చేస్తే మనకి హాల్ టికెట్ అనేది ఓపెన్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇంకో ఆప్షన్ కూడా ఇచ్చారనమాట, మొబైల్ నంబర్. సో మనము ఏదైతే ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు కాంటాక్ట్ నెంబర్ ఇచ్చింటామో సో దానికి సంబంధించిన మొబైల్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాలి. అండ్ క్యాండిడేట్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. సో ఈ రెండు ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ గో బటన్ మీద క్లిక్ చేస్తే మనకి హాల్ టికెట్ అనేది ఓపెన్ అయిపోతుంది అనమాట. సో దీనికి సంబంధించి అప్డేట్ అయితే ఇదనమాట ఫ్రెండ్స్. ఎవరైతే డిగ్రీ కాలేజ్ సంబంధించి ఆన్లైన్లో అప్లై చేసుకున్నారో సో వాళ్ళకైతే కనుక ఎగ్జామ్ అనేది మనకి ట్వంటీ ఎయిత్ జరుగుతుంది కాబట్టి సో హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, డౌన్లోడ్ చేసుకోండి. అండ్ అందులో ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చింటారు, ఒకసారి చూసుకొని మనకి హాల్ టికెట్, తర్వాత ఐడి ప్రూఫ్, తర్వాత మాస్క్, సో ఇంకేమేమైనా ఒకసారి చెక్ చేసుకొని ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చెక్ చేసుకొని సో ఎగ్జామ్కి విత్ ఇన్ వన్ అవర్ లేదా half an hour at least before ముందు బయలుదేరితే మనకి కొంచెం టెన్షన్ అనేది తగ్గిపోతుంది అనమాట. సో ఇదే నెంబర్ అప్డేట్ ఫ్రెండ్స్. వీడియోలో ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో so please subscribe our channel friends and support చేయండి, వీడియోస్ లైక్ చేయండి. అండ్ మన ఛానల్లో ఇంకా రిలేటెడ్ వీడియోస్ ఉన్నాయండి, admission related videos and aptitude reasoning related videos. So ఒకసారి చెక్ చేయండి. కరెంట్ అఫైర్స్ రిలేటెడ్ కూడా వీడియోస్ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇదే అనమాట update friends. Thank you, thanks for.